న్యాయం కోసం పోరాడుతుంటే ఒకరి వ్యక్తిగత గోప్యత అడ్డంకిగా మారితే పరిస్థితేంటి? చాలా ఆసక్తికరమైన ప్రశ్న కదా. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కోర్ట్ కేసు గురించే మాట్లాడుకోబోతున్నాం. సమాచార హక్కు చట్టం అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, దానికి ఒక వ్యక్తి ప్రైవసీకి మధ్య జరిగిన ఒక పెద్ద పోరాటాన్ని ఇప్పుడు సరే, ఈ కేస్ని మనం ఎలా అర్థం చేసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఫస్ట్, కేస్ గెలిచినా న్యాయం దక్కని పరిస్థితి ఏంటో చూస్తాం. తర్వాత ప్రభుత్వ ఆఫీసుల్లో ఎదురైన అడ్డంకులు, అంటే ఆ బ్యూరోక్రాటిక్ అడ్డంకి గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత అస్సలు సిసలైన ఫైట్, ప్రైవసీకి పబ్లిక్ ఇంట్రెస్ట్కి మధ్య జరిగిన లీగల్ బ్యాటిల్. ఆ తర్వాత కోర్టు ఇచ్చిన అద్భుతమైన తీర్పు ఏంటి? చివరగా ఈ కేసు మనందరిపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చర్చిద్దాం.
సరే, ఇక మొదటి భాగానికి వచ్చేద్దాం. అదేంటంటే న్యాయం లేని విజయం. ఇక్కడే మన కథానాయకుడు మిస్టర్ కాళియ పెరుమాళ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఆయన సమస్య చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ అదే ఒక పెద్ద లీగల్ డిబేట్కి దారితీసింది. ఒక్కసారి ఊహించుకోండి, మీరు ఒక కేసు గెలిచారు, కోర్టు మీకు అనుకూలంగా తీర్పిచ్చింది. కానీ మీకు డబ్బివ్వాల్సిన వ్యక్తి అడ్రస్ లేకుండా మాయమైపోతే ఆ గెలుపు వల్ల ఏముపయోగం? సరిగ్గా ఇలాంటి విచిత్రమైన పరిస్థితే 1998లో మిస్టర్ కాళియ పెరుమాల్కు ఎదురైంది.
సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, మిస్టర్ కాళియ పెరుమాళ్ చేతిలో కోర్టు ఆర్డరుంది. దాని ప్రకారం ఒక రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి, పేరు మిస్టర్ కె రామచంద్రరావు, ఈయనకి డబ్బులివ్వాలి. కాని ఆ ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేయాలంటే రామచంద్రరావుని పట్టుకోవాలి కదా. అసలు సమస్య ఇక్కడే వచ్చింది. ఆ వ్యక్తి తన పాత అడ్రస్లో లేడు. ఎక్కడికి వెళ్లాడో ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడేం చేయాలి?
ఓకే, ఇక రెండో భాగానికి వద్దాం, బ్యూరోక్రసీ అడ్డంకి. ఇప్పుడు రామచంద్రరావుని ఎలాగైనా పట్టుకోవాలి. దానికోసం కాళియ పెరుమాళ్ మన పౌరుల చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ వెపన్, అదే సమాచార హక్కు చట్టం, అంటే RTI, దాన్ని వాడారు. కాని అసలు కథ ఇక్కడే మొదలైంది. ఆయనకు ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది.
ఆయన లాజిక్ చాలా సింపుల్. రామచంద్రరావు రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి కదా, అంటే ఆయనకు పెన్షన్ వస్తుంది. పెన్షన్ ఎక్కడ్నుంచొస్తుంది? పోస్టాఫీస్ నుంచే. సో వాళ్ల దగ్గర ఖచ్చితంగా ఆయన కొత్త అడ్రస్ ఉంటుంది. అందుకే వెంటనే ఒక RTI application పెట్టారు. కాని చూడండి ఏం జరిగిందో. ఫస్ట్ లెవెల్లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఇది మీ పర్సనల్ గొడవ అని చెప్పి రిజెక్ట్ చేశారు. దానికి అపీల్ చేస్తే అక్కడా అదే సీన్ రిపీట్. ప్రైవసీ దెబ్బతింటుందని చెప్పి దాన్ని కూడా రిజెక్ట్ చేశారు. ఇక ఫైనల్గా సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్కి వెళ్తే వాళ్లు కూడా కింద ఆఫీసర్లు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి చేతులెత్తేశారు.
ఈ మొత్తం ప్రాసెస్ ఎంత ఫ్రస్ట్రేటింగ్గా ఉందో చూడండి. 2008 మార్చ్లో RTI file చేస్తే ఫస్ట్ రిజెక్షన్ మేలో, అప్పీల్ రిజెక్షన్ జులైలో, ఇక ఫైనల్ రిజెక్షన్ రావడానికి 2009 మే నెల వరకు పట్టింది. అంటే ఒక్క చిన్న అడ్రస్ కోసం ఏడాదికి పైగా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సొచ్చింది. ఎంత ఓపికొండాలి!
అసలు ఈ అధికారులు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇన్ని కొర్రీలు పెట్టారు? వాళ్లు వాడుకున్నది RTI చట్టంలోని సెక్షన్ 8(1)(j). సింపుల్గా చెప్పాలంటే, ఈ సెక్షన్ ప్రకారం ఒక సమాచారం ఎవరిదైనా పర్సనల్ అయితే, దానికి పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ప్రజాప్రయోజనం లాంటిది ఏమీ లేకపోతే ఆ సమాచారాన్ని ఇవ్వక్కర్లేదు. ఇక్కడ పెన్షనర్ అడ్రస్ అనేది ఆయన వ్యక్తిగత విషయం, దానికి ప్రజాప్రయోజనానికి సంబంధం లేదు అనేది వాళ్ల వాదనన్నమాట.
సరే, ఇక మూడో భాగానికి వచ్చేద్దాం. Privacy versus public interest. Government ఆఫీసుల్లో అన్ని దారులు మూసుకుపోవటంతో ఈ ఫైట్ ఇప్పుడు మద్రాస్ హైకోర్టుకి షిఫ్ట్ అయింది. అసలైన లీగల్ బ్యాటిల్ ఇక్కడే మొదలైంది.
కోర్టులో ఆర్గ్యుమెంట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం, అయ్యా ఇది ఇద్దరి మధ్య పర్సనల్ గొడవ, దీనివల్ల పబ్లిక్కి ఏం ఉపయోగం, అడ్రస్ చెప్తే ఆ వ్యక్తి ప్రైవసీ దెబ్బతింటుంది అని వాదించింది. మరోవైపు కాళియ పెరుమాళ్ తరఫున, కోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయడమనేది పబ్లిక్ యాక్టివిటీ కిందకే వస్తుంది, పైగా ప్రభుత్వ డబ్బుతో పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి రాష్ట్రానికి జవాబుదారీగా ఉండాలి కదా అని గట్టిగా వాదించారు.
ఈ వాదనల తర్వాత కోర్టు ముందు ఒకే ఒక్క చాలా ముఖ్యమైన ప్రశ్న మిగిలింది. ఒక వ్యక్తి రైట్ టు ప్రైవసీ ఇంకొకరి రైట్ టు జస్టిస్ కన్నా గొప్పదా? అంటే న్యాయం కోసం వెతుకుతున్న వాళ్లకి ఒకరి గోప్యత అడ్డుగా నిలబడొచ్చా? ఈ ప్రశ్నకు కోర్టిచ్చే సమాధానం మనందరిపైనా ప్రభావం చూపుతుంది.
ఓకే, ఇక నాలుగో భాగానికి వచ్చేసాం. కోర్టు యొక్క నిర్ణయాత్మక తర్కం. మరి ఇంత కాంప్లెక్స్ ఇష్యూని కోర్టు ఎలా డీల్ చేసింది? జస్టిస్ కె చంద్రు ఈ వివాదాన్ని సాల్వ్ చేసిన విధానం నిజంగా అద్భుతం. ఇప్పుడు ఆ లాజిక్ ఏంటో చూద్దాం.
కోర్టు మొట్టమొదట ఒక ఫండమెంటల్ పాయింట్ని క్లియర్ చేసింది. రైట్ టు ప్రైవసీ అనేది అబ్సల్యూట్ కాదు. అంటే దానికి ఎలాంటి పరిమితులు లేవని కాదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ ఇంకా లార్జర్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ముందుకొచ్చినప్పుడు రైట్ టు ప్రైవసీ వెనక్కి తగ్గాల్సిందే అని స్పష్టం చేసింది.
ఇక్కడే జడ్జిగారు ఒక మాస్టర్ స్ట్రోక్ వేశారు. ఆయన ఈ కేసును ఇద్దరి మధ్య గొడవలా చూడలేదు, దాన్ని ప్రజాప్రయోజనం వైపు తిప్పారు. ఆయనేమన్నారంటే, అసల పెన్షనర్ బతికే ఉన్నాడా లేదా, ఆయన పేరు మీద ఎవరైనా దొంగ క్లెయిమ్స్ చేస్తున్నారా అని తెలుసుకోవడం పబ్లిక్ ఇంట్రెస్ట్ కాదా? ప్రభుత్వ డబ్బు వేస్టవ్వకుండా చూడటం ప్రజాప్రయోజనం. కాబట్టి అలాంటి సమాచారాన్ని ఆపలేరు అన్నారు. వావ్!
అంతేకాదు, కోర్టు ఇంకో పాయింట్ కూడా చెప్పింది. ఒక వ్యక్తి రిటైర్ అయి పెన్షన్ తీసుకుంటున్నాడు అంటే అతను ప్రభుత్వ కంట్రోల్ నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోయినట్టు కాదు. పబ్లిక్ డబ్బులు తీసుకుంటున్నంతకాలం అతను ప్రభుత్వానికి జవాబుదారీగానే ఉంటాడు అని తేల్చి చెప్పింది.
సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, కాళియ పెరుమాళ్ విజయం సాధించారు. ఇంతకుముందు అధికారులిచ్చిన మూడు తిరస్కరణలను కోర్టు పక్కన పెట్టింది. అంతేకాదు, 30 రోజుల్లోగా ఆ పెన్షనర్ అడ్రస్ని కాళియ పెరుమాళ్కు ఇవ్వాల్సిందే అని పోస్టల్ అధికారులను ఆదేశించింది. ఫైనల్గా ట్రాన్స్పరెన్సీ మరియు అకౌంటబిలిటీ గెల్చాయి.
సరే, ఇక చివరి భాగానికి వచ్చేద్దాం.
ఈ కేసు వల్ల కలిగే విస్తృత ప్రభావం ఏంటి అంటే, ఈ తీర్పు కేవలం కాళియ పెరుమాళికి మాత్రమే కాదు, మనలాంటి సాధారణ పౌరులందరికీ ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం.
ఈ తీర్పు మనకి కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. 1. కోర్టు ఆర్డర్లను అమలు చేయడానికి కూడా RTI చట్టాన్ని ఒక ఆయుధంగా వాడుకోవచ్చు. 2. ప్రజా ప్రయోజనం అంటే కేవలం పెద్ద విషయాలే కాదు, ప్రభుత్వ డబ్బు వృధా కాకుండా చూడటం, మోసాలను ఆపడం కూడా అందులో భాగమే. 3. ప్రైవసీ అనేది చట్టపరమైన బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి ఒక కవచం కాదు. 4. ప్రభుత్వం మాజీ ఉద్యోగులకు పెన్షన్ ఇస్తున్నంతకాలం వాళ్లు కూడా జవాబుదారీగానే ఉంటారు. ఫైనల్గా, RTI apply చేసిన వాళ్ల ఉద్దేశ్యం మంచివి కాదని చెప్పి తిరస్కరించడం ఎప్పుడూ కరెక్ట్ కాదు.
ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది కదా. ఈ డిజిటల్ యుగంలో ఒకవైపు సమాచారం తెలుసుకోవాలనే ప్రజల హక్కు, మరోవైపు ఒక వ్యక్తికి ఏకాంతంగా ఉండే హక్కు. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఆ గీతను ఎక్కడ గీయాలి? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.